ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, భక్తుల దృష్టిలో అవి భగవంతుడి లీలలు కావచ్చేమో కానీ భగవంతుడికి అవి సహజ లక్షణాలు అన్నట్లు ఉండేవి బాబా చర్యలు. తనని ఆశ్రయించిన వారికి సలహాలిస్తూ మార్గదర్శనం చేసేవారు బాబా. అలాగే వింత వింత జబ్బులతో తన వద్దకు వచ్చే రోగులకు విచిత్రమైన పద్ధతిలో చికిత్సలు చేసి రోగాలను నయం చేసేవారు. ఒకసారి పాము కరిచి ప్రాణప్రాయ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని బాబా వద్దకు తీసుకొచ్చారు. రోగి మరుగులు కక్కుతూ బాధతో మెలికలు తిరిగిపోతూ బాబా బాబా నన్ను కాపాడు అని ఏడుస్తున్నాడు. రోగితో పాటు బంధువుల రోదన కూడా హృదయ నిదారకంగా ఉంది. బాబా ఆ రోగి వైపు తీక్షణంగా చూస్తూ ఆగు ఆగు, దిగు దిగు అని అరిచారు. రోగి బంధువులతో పాటు అక్కడే ఉండి గమనిస్తున్న శ్యామ్ కూడా ఉలిక్కిపడ్డాడు. బాబా అలా కోపంగా ఎవరిని కసురుకుంటున్నాడు? రోగినా, బంధువులనా, లేక తననా? శ్యామ్ సందేహానికి సమాధానంగా రోగిలో వణుకు, గిలగిల కొట్టుకోవడం తగ్గింది. పాము విషం పైకి ఎక్కకుండా బాబా ఆజ్ఞ పనిచేసిందని శ్యాముకు అర్థమైంది. అంతలోనే బాబా పక్కనే ఉన్న తుప్పల్లో గాలించి రోగిని కాటేసిన పామును చేత్తో పట్టుకొని తీసుకొచ్చారు. మనిషి నీడ చూస్తేనే బుసలు కొట్టే పాము బాబా చేతిలో నిశ్శబ్దంగా ఒదిగిపోవడం చూసి నివ్వెరపోయాడు శ్యాము. ఏమిటి పకీరు ఉద్దేశం? పట్టుమని 25 ఏళ్లైనా లేవు. పాములతో చెలగాటాలేమిటి? విషం కక్కే పాము ఇతని చేతిలో బిడ్డలా ఒదిగిపోవటానికి ఇతడేమైనా పాముని హారాలుగా ధరించే శివుడా? పాన్పు చేసుకుని పౌలమించే విష్ణువా? శ్యామ్ తీవ్రంగా ఆలోచిస్తూ బాబా చర్యలను గమనిస్తున్నాడు విమర్శనీయంగా. బాబా పాము శిరస్సు పైన మృదువుగా తట్టి, ఏమ్మా, శివుడి మెడలో హారానివా? విష్ణువుకి పానుపువి కదా, నువ్విలా అమాయకుల మీద విషం కక్కవచ్చా అని మందలిస్తుంటే విస్తుపోయాడు శ్యాము. నా మనసులో అనుకుంటుంది బాబాకి ఎలా తెలుసు అని అనుకుంటున్నాడు శ్యాము. ఎలా తెలుస్తున్నాయి బాబాకు? ఇతడు సర్వాంతర్యామా? సర్వవ్యాపకుడైన సర్వేశ్వరుడా? సందిగ్ధంగా సంశయంగా బాబా వైపు చూశాడు శ్యాము. యావద్భవ తద్భవతి అని గొణుక్కుంటూ బాబా ఆ పాముని రోగిని కాటు వేసిన చోట అణిచారు. పాము తాను కాటేసిన విషాన్ని తిరిగి వెనక్కి తీసుకున్నట్లుగా గుర్తుగా కొద్ది క్షణాల్లో రోగికి స్వస్థత చేకూరింది. ప్రాణము నిలిచింది. పామును తిరిగి తుప్పట్లో వదిలేశారు బాబా. అలా ఎన్నో రకాల రోగాలు, చిత్ర విచిత్రమైన చికిత్సలు బాబా వైద్యుడిగా మరియు వైద్య శాస్త్రానికి అతీతమైన చికిత్సల ద్వారా రోగుల ప్రాణాలను కాపాడి వింత హకీం అన్న పేరు సంపాదించారు. ఆయన చర్యల్లో విశేషాలను ఎలా భావించారో శ్యాముకు అర్థం కాలేదు. ఓం సాయిరామ్.